బేసిక్గా ఈ వీడియోలో మెయిన్ పాయింట్ ఏంటంటే, సిమ్లా అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేసింది పాకిస్తాను. దానికి సంబంధించి మనకి అలా క్యాన్సిల్ చేయడం వల్ల మనకు వచ్చేటువంటి నష్టం ఏంటి, దాని గురించి మనం ఎంతవరకు ఆలోచించాలి, ఎంతవరకు డిస్కస్ చేయాలని ఈ వీడియోలో చూద్దాం. నాకు కానీ మా టీముకి కానీ కొండంత బలం ఇస్తారు మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల. ఒక లైక్ ఇచ్చేసి మీరు వీడియో చూడడాన్ని కంటిన్యూ చేయండి. సో ఈ సిమ్లా అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేయడం అనే ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉందో 1971లో ఇండియా పాకిస్తాన్ యొక్క యుద్ధం అయిపోయిన తర్వాత ఇలాంటి ఒక ఒప్పందం పడింది. ఇందులో టెరిటోరియల్ పీస్ అంటే ఇక మీదట మనం యుద్ధాలు అనేవి చేసుకోకూడదు, LOC అనేది చాలా శాంతియుతంగా ఉండాలి, లైన్ ఆఫ్ కంట్రోల్. అలాగే అప్పట్లో యుద్ధంలో భారత్ స్వాధీనం చేసుకున్నటువంటి అన్ని కూడా మనం తిరిగి పాకిస్తాన్కి ఇచ్చేసాం. ఇవన్నీ కూడా ఇవే మనకి అంటే అక్కడే మనకు భయంకరమైన డౌట్లు వస్తాయి. అంటే మన భూభాగాలను కూడా తీసుకెళ్లి పాకిస్తాన్కి ఇచ్చేసామా, ఎందుకంటే వీళ్ళు అలాంటి వాళ్ళే చేసే ఉంటారు. మొత్తానికి ఇన్ని రోజులు మనం సిమ్లా అగ్రిమెంట్ కట్టుబడి ఉన్నాం చూసామా, అది LOC protocol అనేది ఇప్పుడు ఉండదు. ఇది వాడికి కాదు, మనకి మేజర్ అడ్వాంటేజ్. దీనివల్ల యునైటెడ్ నేషన్స్ వేదికలో నెహ్రూ అప్పట్లో మీరు యుద్ధాన్ని ఆపండి, మనం గెలిచేటువంటి యుద్ధాన్ని ఆపించారు. యుఎన్ వాడు ఏం చేశాడు, LOC అన్నాడు, లైన్ ఆఫ్ కంట్రోల్ అని చెప్పి 740 కిలోమీటర్లు ఒక అనవసరమైనటువంటి ఒక లైన్ వేశారు. మనం అటు వెళ్ళడానికి లేదు, వాళ్ళు ఇటు రావడం లేదు, ఒక బఫర్ జోన్ క్రియేట్ అయింది. ఈ సిమ్లా అగ్రిమెంట్ మాట్లాడాలనుకోండి, శాంతియుతమైనటువంటి వాతావరణం ఎవరికి, పాకిస్తాన్ వాడు ఏ రోజైనా ఈ తీవ్రవాదులను రెచ్చగొట్టకుండా ఉన్నాడా? వాళ్ళు ఎప్పటి నుంచో 1991లో కూడా పాకిస్తాన్ తీవ్రవాదులు కాశ్మీర్ లోకి వచ్చి దూరి ఎన్ని అరాచకాలు చేశారు. మరి అప్పుడు సిమ్లా అగ్రిమెంట్ ఏమైంది, మన ఇండియన్ ఆర్మీ ఏం చేసింది, దిక్కులు చూస్తూ కూర్చున్నాం. సో ఇవాళ మనకి ఆ సిమ్లా అగ్రిమెంట్ అవసరం లేదు, అది ఉండకపోవడం మనకి అగ్రిమెంట్. LOC protocol agreement లేకపోవడం అనేది మనం డైరెక్ట్ గా LOC దాటి వెళ్ళిపోవచ్చు. అంటే ఇది పెద్ద అవకాశం చూడండి మనకి, వాడుకు వాడుగానే తెలియక చేస్తున్నటువంటి అతిపెద్ద పొరపాటు ఇది. మనం ఇండస్ వాటర్ ట్రీటీని క్యాన్సిల్ చేసాం కదా, దానికి రిటాలియేషన్ వాడు ఏం చేస్తాడు, మా పాకిస్తాన్ ఎయిర్ స్పేస్ క్లోజ్ చేస్తున్నాము. క్లోజ్ చేస్తే ఏమవుతుంది, మా విమానాలు అసలు పాకిస్తాన్ వైపు యూరో తప్ప వెళ్ళలేవు, కానీ మేము UAE వైపు నుంచి వెళ్ళగలం కదా, అది వాడు ఆపగలుగుతాడా? కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఏ రోజు ఏ ప్రధానమంత్రి ఎప్పుడు మాట్లాడేటువంటి విషయం బీహార్ లో మోడీ చాలా క్లియర్ కట్ గా చెప్పారు. ముందు ఈయన హిందీలో మొదలు పెట్టారు, ఇది కామన్, బీహార్ లో అందరికీ హిందీ అర్థమవుతుంది. సడన్ గా ఇంగ్లీష్ లోకి టర్న్ అయ్యారు ఆయన. అంటే ఎదురుకుండా CNN, BBC, అలాగే మీకు New York times, Washington post లాంటి పత్రికలు వాళ్ళు స్టింగర్స్ ఇక్కడ మ్యాటర్ ని గ్యాదర్ చేసి అమెరికా, యూరోప్ లో పంపించేటువంటి స్టింగర్స్ ఏజెంట్స్ కూర్చుని ఉన్నారు అక్కడ. వాళ్ళందరికీ అర్థం అవ్వాలని చెప్పి ఈయన ఇంగ్లీష్ లోనే, అంటే ఈ తీవ్రవాదులు కలలో కూడా ఊహించరు ఇలాంటి ఒక శిక్ష పడుతుందని, అలాంటి శిక్ష మేము ఇవ్వబోతున్నాం వాళ్ళకి, వాళ్ళ ఇమాజినేషన్ లోనే ఇది ఉండదు. తరువాత వీళ్ళ హ్యాండ్లర్స్ ఎవరు, వీళ్ళ హ్యాండ్లర్స్ అంటే వీళ్ళ మత గురువులు, ISI తీవ్రవాదులు, పాకిస్తాన్ యొక్క ఇంటెలిజెన్స్ అనబడేటువంటి తీవ్రవాద సంస్థ, వీళ్ళు బ్యాటర్స్. వీళ్ళకి బ్యాటింగ్ ఎవరిస్తున్నారు? బ్యాకర్స్ పాకిస్తాన్ ఆర్మీ, పాకిస్తాన్ ప్రభుత్వం. వీళ్ళెవ్వరిని కూడా మేము విడిచిపెట్టము.
శిక్ష ఎలా ఉంటుంది అంటే వాళ్ళ ఊహకి కూడా అందనంతగా ఉంటుంది. మోడీ ఇట్లా మాట్లాడుతున్నప్పుడు ఇంకొక వర్గం అన్ని వైపులా మనం సిద్ధం చేస్తున్నాం అంటే ఏదో పెద్దది జరగబోతోంది, దానికి ప్రపంచాన్ని మేము ప్రిపేర్ చేస్తున్నాము. Ministry of External Affairs headquarters Jaishankar స్వయంగా ఢిల్లీలో ఉండేటువంటి విదేశీ ఆన్వాయిస్ వాళ్ళందరినీ, రాయబారులందరినీ పిలిచి మేము ఇలా చేయబోతున్నాం అండి, మాకు మీ సపోర్ట్ ఉండాలి. పాకిస్తాన్ ఎన్నోసార్లు హెచ్చరించాం, వాళ్ళ తీవ్రవాదులను కంట్రోల్ చేసుకోమన్నాం, వాళ్ళు ఎక్కడ కూడా
ఇప్పుడు వరకు pahalgamలో ఇట్లా జరిగింది, ఇక మీదట కూడా మేము సైలెంట్గా కామ్గా ఉన్నామంటే మా ప్రజలే మమ్మల్ని నమ్మరు, ఇది చేతకంతనంగా చూస్తారు జనాలు, వాళ్ళు ఆవేశాలను మీరు చూడండి, ప్రజలు యాక్సెప్ట్ చేయట్లేదు, చాలు పాకిస్తాన్తో ఎలా బుద్ధి చెప్పాలో చెప్పండి అని చెప్పి రకరకాల వార్తలు వార్తాపత్రికల్లో మా భారతీయుల్ని మేము ఇక కంట్రోల్ చేయలేము అని క్లియర్ కట్గా జయశంకర్ చెప్తున్నారు. ఇది మా యాక్షన్. ఏమిటి యాక్షన్ అనేది విదేశీ ఆన్వాయిస్కి ఆయన చెప్పారు ఇప్పటి వరకు వార్తలు, కానీ క్లియర్గా చెప్పుంటారు ఆయన, మేము ఇదే చేయబోతున్నాము, మీ సపోర్ట్ మాకు కావాలి, మీకు భారత్ కావాలి.
నిర్ణయించుకోండి. ప్రతి ఒక్క ఎంబసీ అధికారిని పిలిచి జయశంకర్ ఇలా మాట్లాడారంటే ఏదో సంథింగ్ బిగ్ మనం ప్లాన్ చేసాం అనేది అర్థమవుతుంది. ఇది మనం చేస్తున్నటువంటి ఎయిర్ డ్రిల్స్ అనండి, నేవీ అనండి, మిసైల్ టెస్ట్లు అనండి, ఇండియన్ ఆర్మీ LOC దగ్గర ఉన్నటువంటి రెడీగా ఉన్న ఈ క్షణాలు ఇవన్నీ మీరు గమనించారనుకోండి, మోడీ యొక్క స్టేట్మెంట్, అలాగే జయశంకర్ రాయబారిని పిలిచి మాట్లాడడం, ఇండియా వైపు నుంచి ఏం జరగబోతోంది అంటే దీనంతా కూడా పాకిస్తాన్ యొక్క పాయింట్ ఆఫ్ నుంచి చూస్తే వాడు సిమ్లా అగ్రిమెంట్ లేదన్నాడు, LOC clear అయిపోయింది, మన కోసమే క్లియర్ అయినట్టుంది అదంతా కూడా. 5 కిలోమీటర్ల లోపలికి వచ్చి డీప్ స్ట్రైక్ చేయబోతున్నాము, తీవ్రవాదులు 42 లాంచ్ ప్యాడ్స్. ఇక్కడ చూడాల్సిన మోస్ట్ క్రిటికల్ పాయింట్ ఇదే. నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం, LOC clear అయిపోయిందంటే పాకిస్తాన్ వాడు ఏం చేస్తాడు, తన సైన్యాన్ని అంతా తీసుకొచ్చి ఇక్కడ మోహరిస్తాడు. బలూచిస్తాను, ఖైబర్ పాఖ్తూన్ఖా ఇక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ సైన్యం మొత్తాన్ని కూడా అక్కడ ఉండరు వాళ్ళు. ఇదే మనకు సువర్ణ అవకాశం. బలూచిస్తాన్ వద్ద మీకు చైనా వాడి పెట్టుబడులు, ప్రొడక్షన్ ఇదంతా కూడా పక్కకు వెళ్ళిపోతుంది. అక్కడ ఎవరు ఉంటారు? మిగిలినటువంటి పాకిస్తాన్ సైనికులు కొద్ది మంది ఉంటారు. వీళ్ళని ఎలా కొట్టాలి, తరిమి తరిమి ఎలా కొట్టాలో బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళకి మన ప్రాక్సీస్ ఆ పని చేయగలగాలి. అలాగే ఖైబర్ పాఖ్తూన్ఖా వద్ద ఉండేటువంటి పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళని కూడా సత్తా ఉండదు, స్ట్రెంత్ మ్యాన్ పవర్ తగ్గిపోయింది వాళ్ళది ఇప్పుడు. సో 5,000 మంది పోరాటదారులు అంటే 100 మంది పాకిస్తాన్ సైనికులే మిగులుతారు, మిగతా అందరూ కూడా LOC వద్దకు వచ్చేస్తారు. ఇదే మనం ఆడుతున్నటువంటి ఆట, ఇదే మన వ్యూహమా? అటు పాకిస్తాన్ ఉన్న వాళ్ళందరినీ కూడా సౌత్ నుంచి నార్త్ దాకా మూవ్ చేయించి వాళ్ళ యుద్ధ విమానాన్ని తెప్పించి అక్కడ మనం దెబ్బ కొట్టాం అనుకోండి, అప్పుడు ఒక్కొక్కడికి అర్థమవుతుంది ఇక్కడ మనం యుద్ధం అనుకుంటున్నాం, అసలైనటువంటి యుద్ధం అక్కడ జరుగుతుంది. లేచి అవతల పడిపోతున్నారు మన వాళ్ళందరూ కూడా. ఇలాంటి ఒక సిచ్యువేషన్, ఒక అష్ట దిగ్బంధం అంటారు చూసా, అట్లాంటి ఒక సిచ్యువేషన్ ని పాకిస్తాన్ చుట్టూ మనం క్రియేట్ చేయగలిగాం ఈరోజు.